నమస్తే, rk news కు స్వాగతం. అక్రమ ఇసుక వ్యాపారంలో చేతులెత్తేసిన అధికారులు. మిడ్జిల్ మండలం అయ్యవారిపల్లి గ్రామ శివారులో కొండలు కొండలుగా ఉన్న డంపింగ్ ఇసుక మాయమైపోతుంది. అయ్యవారిపల్లి గ్రామంలో బొడ్రాయి మీద ఒట్టేసి అక్రమ ఇసుక వ్యాపారాన్ని అరికడతానని చెప్పిన ప్రస్తుత ఎమ్మెల్యే మాటలు ఉత్తమాటలయ్యాయి. అధికార పార్టీకి అనుకూలంగా ఉన్న వ్యక్తులు అక్రమ ఇసుక వ్యాపారానికి తెరలేపారు. mahabubnagar జిల్లా కేంద్రంలోని పాత కలెక్టరేట్ కార్యాలయంలో నిర్మిస్తున్న సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పేరు చెప్పి జడ్చర్ల శివారులో ఉన్న వీర్కో పెట్రోకెమికల్స్లో అక్రమంగా వంద ట్రిప్పుల ఇసుక డంప్. mahabubnagar ప్రభుత్వ హాస్పిటల్ పేరు మీద ఇసుక డెలివరీ చేసేది పోలేపల్లి సెజ్లో. ప్రభుత్వ అధికారులకు సమాచారం ఇస్తే ఒక విభాగం మరొక విభాగంపై తప్పులు చూపిస్తూ ముందుకెళ్తున్నారు. ఒకే బిల్లు మీద ఇరవై నుంచి ముప్పై లారీల అక్రమ ఇసుక రవాణా. ఇసుక లేక రోడ్డున పడ్డ భవన నిర్మాణ కార్మికులు కనికరించని కాంగ్రెస్ ప్రభుత్వం. ఎమ్మెల్యే లక్ష్మారెడ్డిని ఇదే విషయంలో నానా పాటలు పెట్టిన ప్రస్తుత ఎమ్మెల్యే ఇసుక విషయంలో ఎందుకు నోరు మెదపడం లేదంటూ పలువురు ఆక్షేపణ చేస్తున్నారు.
చూడండి, ఎవరు ఈ సంతకం ఎవరిది?
ట్రాన్స్ఫర్స్ అయ్యాయి. సాటర్డే నుండి సార్ ఉన్నారు.
ఈ అలర్ట్ ఎవరు చేస్తారు?
చూడండి,
ఈ సంతకం ఎవరు చేస్తారు? ఇది ఎవరి సంతకం?
ఇది కాదండి,
మరి ఏమన్నట్టు ఈ బుక్స్ ఒక పది బుక్కులు ఉన్నాయి వాళ్ళ దగ్గర.
ఇవే అదే బిల్లులు వాళ్ళు నడిపిస్తున్నది.
ఈ స్టాంప్ ఎవరిది?
పది బుక్లు ఉన్నాయి వెళ్తాను అవన్నీ సిగ్నేచర్ అవన్నీ.
ఇట్లాంటి మతాలు ఉన్నాయి అన్ని, పది బుక్కులు ఉన్నాయి.
ఇది ఏడీ గారిదండి, పాత ఏడీ గారిది ఇది. ఈ సిగ్నేచర్
ఇది ఎవరిది చూడండి, ఎవరి ఆయన అధికారి?
అది తెలియదు.
ఈ సిగ్నేచర్ అది,
ఇది ఎవరు ఉండాలి ఇంతకు?
ఆథరైజ్డ్ రిప్రజెంటేటివ్
సిగ్నేచర్ అదేమన్నా
ఇది ఎవరు ఉండాలి లేదు, వాళ్ళు కాంట్రాక్టర్స్కి ఇచ్చేస్తే ఆడ పోసుకొని ఎంచుకోవాలి వాడు.
ఎవరు వాళ్ళు?
కానీ ఈడ పోస్తుండ, ఈడ లేపుతున్నాడు,
ఆఫీస్ ఆర్ఐ లేరు ఇక్కడ, అలాట్ చేయలేరు ఆర్ఐని. కొత్తగా అందరు స్టాఫ్ చేంజ్ అయిపోయారు. మొన్న ట్రాన్స్ఫర్స్ అయ్యారు, ఫ్రైడే రోజు ట్రాన్స్ఫర్స్ అయ్యారు, ఎవరు లేరు. సార్ చెల్లి చూసామంటే నేను సర్వేర్కి వచ్చాను అంతే.
మీరు
అవి పర్మిషన్స్ అవన్నీ ఆఫీస్కి వచ్చి మీరు తెలుసుకోండి, ఆఫీస్లో చూపిస్తారు.
మేము మీ మీకు సంబంధం లేకుండా ఎవరో సిగ్నేచర్ పెట్టి మైనింగ్ మీ ముద్ర వేసుకొని స్టాంప్ వేసుకొని నడుపుతున్నారు.
ఈడ వేరే వాళ్ళు ఉంటారు.
ఎవరిని అడగాలి అది?
ఆహా, ఏడీ గారిని అడగండి,
మీరు చూడండి, ఆ సంతకం ఎవరిది? మీ సిగ్నేచర్ చూడండి. ఏడు సార్
కొత్త
కొత్త ఏడీ గారు వచ్చారు కదా,
కొత్త సార్ కూడా ఉన్నట్టే మాకు దానికి సంబంధం మాకు తెలియదు, ఏంది ఏం చేస్తారు మాకేం తెలుస్తుంది అని.
ఒకసారి కనుక్కోండి.
నేను కూడా ఖచ్చితంగా వస్తాను. ఆయన కూడా మాట్లాడాను, పొద్దున కూడా అన్ని మాట్లాడినా.
అదే అదే ఒకసారి కనుక్కోండి సార్.
వారి పేరు చెప్పాను, టీఎంసీ మేడం వాళ్ళు వాళ్ళు ఏమంటారు, మాకేం సంబంధం లేదు, మాకు వస్తేనే మేము పోసుకుంటున్నాం, మాకేం సంబంధం లేదు ఆయన అంటాడు. మాకేం సంబంధం లేదు ఆయన ఆయన విని ఈయన విని, ఎవరిని బాధ్యత, ఎవరిని అడగాలి అధికారి? ఇదంతా చూ ఇదంతా చూస్తున్నారు కదా మేడం. ఇప్పుడు ఇసుక డంపు చేసారు, ఎప్పుడు ఎప్పుడో చేసిన అంటారు. మరి కొత్త ఇసుక ఎక్కడ నుండి వచ్చినట్టు? ఇప్పుడు డంపు చేసి పెట్టి ఎప్పుడో దాన్ని ఇచ్చి దీన్ని ఇచ్చి ఆర్డర్ ఇచ్చి అంటారు. ఇప్పుడు ఈ ఇసుక ఇప్పుడు ఇప్పుడు ఎప్పుడు వచ్చినట్టుంది మీది? ఇప్పుడు ఇప్పుడు వచ్చింది కదా, మరి అది ఎక్కడి నుండి వస్తుంది ఇసుకే? వాళ్ళకి తోడి పోస్తలేరా అది?
తెల్లారు ఈడ పోస్తారు.
నేను లేట్ అయిందని అల్లుడు తెప్పించి
ఏడీ గారిని కనుక్కోండి.
ట్రిపుల్ అయితే మేడం అవి ఇంకా సగం చాలా రాలే.
కొత్త ఏడీ గారు వచ్చారు, పాత ఈయన ఇచ్చిన ఆయన లేరు.
ఊర్లో పెట్టిన బండ్లు ఒక్కొక్క బండి నాలుగు ట్రిప్పులు పోతే ఎన్ని అవుతాయి?
పాత ఏడికి కూడా ఫోన్ అంటున్నా, రికార్డు ఉంది, మీరు వింటారా చెప్పండి.
నాలుగు ట్రిప్పులు పోతున్నాయి. ఇదే పెద్ద గుట్ట మేడం, ఆరు ఆరు వరకు
మేము ఫోన్ చేసినాం, నాకు
కొత్త సార్ వచ్చారు,
మొత్తం
సంబంధం లేదు అంటున్నా ఆయన.
కొత్త సార్ వచ్చారు.
ఆయన ఎప్పుడైనా ఇప్పుడు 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 కొత్త ఏడి గారు వచ్చారు,
ఆడ పోసిరు, ఆరు ట్రిప్పులు పోసారు మెడికల్ కాలేజ్ కాడ,
అవునవును
ఆయన ఎప్పుడెవరికి ఈ ప్రొజెక్ట్ ఇచ్చిపోయాడు, కాపీ ఇచ్చిన అంటున్నారు.
హాస్పిటల్ కాడ ఆరే ట్రిప్పులు పోసారు. ఆ వీడియోస్ ఉన్నాయి మన తాన.
అవునవును.
ఆయన అడిగితే నాకు సంబంధం లేదు అంటున్నారు. మీరు మీరు కూడా కావాలంటే మాట్లాడండి ఆయనతో. ఇప్పుడు మాట్లాడండి పాత ఏతో మేము మీ ఏతో మాట్లాడినా, నేను ఆయనకు మెసేజ్ కూడా పెట్టినా, చూడండి సార్ అని ఆయనకు అన్ని విషయాలు కూడా మేము మెసేజ్ కూడా పంపించాం.
ఈవినింగ్ ఎన్ని గంటలకు లేట్ అయింది?
అలా బండ్లు ఆపి.
కానీ లోడ్ అయింది వద్దులే అని
మీకు
ఆరు గంటలు ఏడు గంటలు
అన్లోడ్ చేసిండు.
వేబిల్స్ ఎవరు ఇవ్వాలి ఇక్కడ మీకు?
కంపెనీ ఎవరికైతే ఆ రిప్రజెంట్ ఎవరైనా ఇవ్వచ్చు.
ఇంత కాంట్రాక్టర్ ఎవరైనా కాంట్రాక్టర్ ఇంత
దీని కాంట్రాక్టర్ ఎవరు?
దీని కాంట్రాక్టర్ బీపీఆర్ కంపెనీ వాళ్ళ
కాంట్రాక్టర్ ఎవరు
మరి ఏ ఏడైనా
రిప్రజెంటేటివ్ ఎవరు
ఎవరైనా చూపించండి ఒక్కసారి చూపించండి అంత బ్రో చూపించండి
ఒక్కరిలో చూపిరైనా
లోడ్ స్టార్ట్ అయితే
అన్న.
మీరు అంత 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 మాఫియా
వస్తారు వాళ్ళు
లోకల్
చూపించండి ఎవరు?
సార్. ఆ మైనింగ్ ఆఫీసర్ కోసం ఎవరికి ఇచ్చారని మొత్తం తెలుస్తా మనకు.
కాంట్రాక్టర్
ఆల్రెడీ కంపెనీ రిప్రజెంటేటివ్ ఎవరైనా వచ్చి ఇస్తారు వేపిచ్చి.
మీరే మీరెవరైనా
మీకేం సంబంధం మళ్ళీ?
నా పేరు రాజేశ్వర రెడ్డి, ట్రాన్స్పోర్ట్ టిప్పర్ అంటే
అయిపోయాకపోయినా ఇప్పుడు నీకు జవాబు
మరి మీరు మీరు ఎందుకు మాట్లాడుతున్నారు?
నేను ఇది ఇది తిరుగుతానని ఇది ఎందుకు చెప్తున్నా అంటే ఈ వాగులకి వెళ్ళి కాదు.
మీరు బాధ్యత వహిస్తా అంటే మాట్లాడండి అన్న. మీరు.
నా పేరు సుదర్శన్, మిడ్జిల్ ఎంపీపీ. దాదాపు ఇరవై ఐదు రోజుల నుంచి ప్రభుత్వ ఆసుపత్రికి అనుమతుల పేరుతో తీసుకెళ్తున్నటువంటి ఇసుక దాదాపు ఇప్పటికే వెయ్యి ట్రిప్పులు తీసుకుపోవడం జరిగింది. కానీ అక్కడ నూరు నుంచి నూట యాభై ట్రిప్పులు పోయడం జరిగింది. అక్రమార్కులు ఈ యొక్క ఇసుకను అక్రమ మార్గాల్లో తరలించకపోతూ అడ్డు వచ్చినటువంటి వారిపైన అట్రాసిటీ కేసులు పెడతామని పోలీసుల ద్వారా బెదిరింపులకు గురి చేస్తూ ప్రజలను, గ్రామస్తులందరినీ ఇబ్బంది పెడుతున్నారు.
పెట్టినా
కనుక వెంటనే గతంలో ఇచ్చినటువంటి అనుమ అనుమతులను అప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారు లక్ష్మారెడ్డి గారు రద్దు చేయించడం జరిగింది.
అందరికి ఇప్పుడే పంపిస్తున్నా.
ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారు కూడా ఈ యొక్క అనుమతులను వెంటనే రద్దు చేయాలి. ఇక్కడ ప్రైవేటు వ్యక్తులను పెట్టి జీరో వే బిల్ల ద్వారా రోజు ఒకటికి మూడు ఒక ట్రిప్ పేరుతో పొద్దు స్థానం ఒకటే వే బిల్తో నడిపిస్తుండ్రు.
ఒక్క నిమిషం ఆగు.
కనుక వెంటనే ఈ యొక్క అనుమతులు రద్దు చేయాలి. ఒకవేళ అభివృద్ధి కోసమే అయితే ఇక్కడ సంబంధించినటువంటి అధికారులు అందరూ కూడా ఉండి ఈ యొక్క అనుమతులను ప్రతి ట్రిప్పుకు వే బిల్లు తీసుకుపోవాల్సిందిగా కోరుతున్నాం.
పంపించిన పేపర్లు డైరెక్ట్
దాదాపు రోజు వంద ట్రిప్పులు ఇక్కడ నుంచి తరలించకపోవడం జరుగుతుంది. ఇసుక మాఫియాను మన స్థానిక ఎమ్మెల్యే గారి అన్నగారి ఆధ్వర్యంలోనే ఇక్కడ ఇసుక మాఫియా నడుస్తుంది.
మొన్నే నేనేమంటే ఆడికి అడ్మిట్ పంపిస్తే ఏడు ఏడు
కనుక వెంటనే ఈ యొక్క అనుమతులు జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా ఎస్పీ గారు ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకొని అక్రమాలకు తావు లేకుండా చూడాలని కోరుతున్నాం.
ఈ బాబు జడ్చర్ల జడ్చర్ల అందుబాటులో ఉంటే జడ్చర్లకి అందరికి పంపిస్తే ఏ ఇప్పుడు బాబు ఫోన్ చేసి
దాంతోపాటు ఈ యొక్క డార్క్ మండలంగా పేరున్నటువంటి మా మండలంలో ఇసుక తరలింపుకు ఎప్పుడు కూడా అనుమతి ఇవ్వదని కోరుతున్నాం.
మండలం అయ్యవారిపల్లి గ్రామంలోన అక్రమంగా రాత్రి పగలు తేడా లేకుండా సీజింగ్ పేరుతో ఉన్నటువంటి ఇసుకని మరి ఏదైతే జిల్లా కేంద్రంలో హాస్పిటల్ నిర్మిస్తున్నామని చెప్పి హాస్పిటల్ పేరుతోన మరి తరలిస్తున్నారు. అక్కడ హాస్పిటల్కు ఎట్లాంటి అనుమతులు కరెక్ట్ క్లియర్గా లేవు. అక్కడ మైనింగ్స్ వాళ్ళు మేము మేము మాకు సంబంధం లేదంటారు, టీఎంసీ వాళ్ళు మాకు ఇసుక వస్తలేదని చెప్తున్నారు, రెవెన్యూ వాళ్ళు మాకు సంబంధం లేకుండా ఇసుక తరలిస్తున్నారని చెప్తున్నారు. ఇక్కడ పోలీస్ యంత్రాంగం కూడా మేము ఎన్ని చెప్పినా మాకు అధికార పార్టీ వాళ్ళు ఒత్తిళ్ళు ఉన్నాయి అని వాళ్ళు పిలిస్తే కూడా రావడం లేదు. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి ఇసుకనంతా కూడా తరలించకుండా కలెక్టర్ గారు తక్షణమే స్పందించి ఏదైతే ఫేకు ఏదైతే బిల్లున్నాయో వాటిని అన్ని కూడా రద్దు చేయాలి. తక్షణమే ఈ ఇసుకని తరలించకుండా ఇక్కడ ఏ అనుమతులు కూడా ఇవ్వకుండా వాటిని రద్దు చేసి అవసరమైతే ఇక్కడ సీజింగ్ చేసినట్టు ఇసుకని మిడ్జిల్ మండల అవసరాలకు ఇవ్వాలి తప్ప ఇతర ప్రాంతాలకు ప్రైవేట్ కంపెనీలకు తీసుకపోకుండా అడ్డుకట్ట వేయాలని చెప్పి అధికార యంత్రాన్ని కోరుతూ, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గారు కూడా గతంలో మీరు చెప్పినటువంటి విధంగానే ఇక్కడ మండలం నుండి ఒక చెంచా ఇసుక తీయాలని చెప్పారు కదా, మరి ఈ రోజు ఇసుక మీరు ఎమ్మెల్యే అయ్యారు, మీరు ప్రజాప్రతినిధి ఉన్నప్పుడు కూడా మీరు ఒక ఆర్డర్ వేస్తే ఇక్కడ బంద్ అవుతుంది. మరి మీరు ఎందుకు పట్టించుకుంటున్నారు? మరి ఈ ఇసుకలో మీకేమైనా ప్రమేయం ఉందా? మీకేమైనా కాంట్రాక్టరా దీంట్లో? మరి ఒకసారి ఆలోచన చేసి ఎమ్మెల్యే గారు తక్షణ స్పందించి ఇక్కడ అధికారులకు మరి చెప్పి ఇక్కడ ఉన్నటువంటి అనుమతులన్నీ రద్దు చేయాలి. లేకపోతే మీరు ఇసుక మాఫియా పక్షాన ఉన్నట్టు లేదా రైతుల పక్షాన ఉంటే తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి ఇసుకను కూడా మరి తరలించకుండా మీరు అందరూ కూడా కాపాడాలని చెప్పి ఎమ్మెల్యే గారిని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రాబోయే రోజుల్లో రైతుల పక్షాన మరి అన్ని రాజకీయ పక్షాలు తీసుకొని పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తూ మేము అధికార యంత్రాంగాన్ని కదిలొచ్చే విధంగా మీరు ఎమ్మెల్యే గారిని ఇక్కడ రాకుండా మేము అడ్డుకొని తీరుతామని చెప్పేసి ఈ ఈ ద్వారా తెలియజేస్తున్నాం. ఇక్కడ మిడ్జిల్ మండలంలో నిరుపేదలు ఇండ్లు కట్టుకుంటే ఇసుక దొరకట్లేదు. కానీ పెద్ద పెద్ద కంపెనీలు ఎట్రో కంపెనీ, విక్రో కంపెనీ అక్కడ రెండు వందల ట్రిపుల్ ఇసుక మరి ఇక్కడ నుండి ఎట్లా ఏ విధంగా తరలిస్తున్నారో ఇక్కడ అధికార అధికారులందరూ కూడా తెలియాల్సిన అవసరం ఉన్నది. అక్కడ మీరు మేము చెప్పినట్టుగా విట్రో కంపెనీలో రెండు వందల ట్రిపుల్ ఇసుక ఉన్నది. మేము సాక్ష్యాధారాలతో మేము ఇక్కడ ఉన్నాము. కావాలంటే మీరు వస్తే మీకు చూపించడానికి మీరు సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ నిరుపేదలందరూ కూడా ఇండ్లు కట్టుకోనికే ఇసుక తీసుకోవడానికి ట్రాక్టర్ పోతే ట్రాక్టర్ వాగుకాడుకోగానే మరి పోలీసులు ఎంబడి ఉరుకుతున్నారని, మరి ఇక్కడ ఇన్న ఇంత అక్రమాలు జరుగుతుంటే మరి పోలీస్ యంత్రాంగం ఎందుకు స్పందిస్తలేదు, రెవెన్యూ యంత్రాంగం ఎందుకు స్పందిస్తలేదు? ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఇక్కడ మండలంలో డెవలపింగ్లో సీసీ రోడ్లు వేస్తారని చెప్పేసి ఎమ్మెల్యే గారు ఫండ్ పెట్టారని చెప్పేసి చెప్తున్నారు కదా, దానికి ఇసుక దొరకక నానా ఇబ్బందులు పడుతున్నారే. మరి ఇక్కడ ఇసుకనేమో కంపెనీలకు తరలిస్తుంటే మరి అధికార పార్టీ నాయకులు ఏం చేస్తున్నారు, ఎమ్మెల్యే గారు ఏం చేస్తున్నారు, మరి అధికార యంత్రాంగం ఏం చేస్తున్నారు ఒకసారి ఆలోచన చేసుకోండి. నిరుపేదలకేమో ఇసుక ఇయ్యరు, పెద్ద పెద్ద కంపెనీలకు బడా కంపెనీలకేమో ఇక్కడ ఇసుక మిడ్జిల్ మండలం ఉంటే ఇసుక తరలిస్తారా? ఒకసారి మీరు అందరు ఆలోచన చేసుకొని దయచేసి కలెక్టర్ గారు కావచ్చు, ఎమ్మెల్యే గారు కావచ్చు, తక్షణమే ఇక్కడ ఇచ్చినటువంటి తప్పుడు పత్రాలని మరి తప్పుడు పత్రాలుగా చూపించుకొని మాకు పర్మిషన్ ఇచ్చని కోరుతున్నటువంటి వారందరి పైన కఠిన చర్యలు తీసుకోవాలి. మీరు ఇక్కడ అనుమతులు ఇస్తారని చెప్తున్నారు, ఆ అనుమతులను తక్షణమే రద్దు చేసి నిరుపేదలకు ఇక్కడ నుండి ఇసుక తరలించండి. అక్కడ టీఎంసీ ద్వారా గతంలో రెండు వందల ట్రాక్టర్లు ఇలా మీకు డీడీలు కట్టుకొని ఉన్నారు. వాళ్ళందరూ ట్రాక్టర్ డ్రైవర్లంతా మా మండల పరిసరాలకు చెందినటువంటి లేబర్, మా గ్రామ మా మండలం సంబంధించిన వాళ్ళకందరికీ ఉపాధి జరుగుతుంది. మండలంలో ఇల్లు కట్టుకుంటున్న నిరుపేదలకు మేలు జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి సీజ్ చేసిన ఇసుక మండల పరిసరాల కోసం అనుమతులు ఇవ్వండి తప్ప ఇతర ప్రాంతాలకు మరి ఇవ్వద్దని చెప్పేసి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.